నమస్తే మాస్టర్స్, శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ను మనకు అందించినటువంటి గౌరవనీయులు శ్రీ విద్యాలయం స్థాపకులు, నిర్వాహకులు అయినటువంటి అగ్గిభీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు శ్రీరామ రక్ష మహామంత్రం ధనుర్మాసంలో ఎనిమిదవ రోజులోకి ప్రవేశించామండి. మరి మనకు గోదాదేవి వివరించిన తిరుప్పావైలోని ఎనిమిదవ పాసురము, దాని భావార్థాన్ని, శ్రీరామ రక్ష మహామంత్రాన్ని, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్ర సిద్ధిని చక్కగా వివరిస్తూ మనతో సాధన చేయించడానికి మన ముందు గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా వారిని ఈ సెషన్ కి సగౌరవంగా ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనంబు నుండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నమస్తే శరణ్య శివసానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే.
విందే నమస్తే నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. తిరుప్పావైలో ఎనిమిదవ పాసురంలో అమ్మ ఆ ఇలా కొందరు గోపికల్ని లేపే క్రమంలో ఈరోజు గోపికని ఏ విధంగా లేపుతుంది అంటే, ఉదయాన్నే ఉదయాన్నే ఆ ఆ గోపికలందరూ పూజకి రెడీ అయ్యి వెళ్ళిపోతుంటే ఆ, నే మేము కొందరము వాళ్ళని ఆపి నీ కోసం వచ్చాము. ఓ ఏం మేలుకో, ఆ గొల్లపిల్ల మేలుకో అంటూ లేపుతుందన్నమాట. అందరూ వెళ్ళిపోతుంటే నేను వాళ్ళని ఆపి నీకోసం ఆగా ఆగాను. ఆ ఎందుకంటే ఆ నీకు ఏమీ తెలియని దానవు కాదు. ఉమ్, కేసి అనే ఆ రాక్షసుణ్ణి సం గుర్రం రూపంలో కేసి అనే రాక్షసుడు వస్తే ఆ రాక్షసుణ్ణి ఆ ఆ నోరు ఆ గుర్రాన్ని నోరు తెరవమని ఆ నోటిలోకి వెళ్ళి చాలా పెద్దగా లావుగా అయిపోయి ఆ గుర్రాన్ని కూడా సంహరించేసిన ఆ స్వామి. అలాగే ఇంకా ఎంతో మంది రాక్షసుల్ని ఉమ్, సంహరించిన స్వామి ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవానుణ్ణి మనమందరం కూడా పూజించడానికి వెళుతున్నాము. అలాంటి స్వామిని ఆ మనం పూజిస్తే, అలాంటి పరమాత్మను పూజిస్తే ఉమ్, ఉమ్, మనం ఆ, ఈ ఈ టైంకి సరైన సమయానికి వెళ్ళి మనం పూజించినట్టయితే, అయ్యో ఇంత చలిలో నా కోసం ఆ వీరు చ- ఎంత చక్కగా వ్రతం చేస్తున్నారు, పొద్దు పొద్దున్నే లేచి ఉమ్, అని వచ్చారు అని స్వామి ఆ, అనుగ్రహం కరుణ మన మీద కలుగుతుంది. అందుకే లేవాలి అంటూ ఈ ప- పాసురంలో అమ్మ నిద్ర లేపుతుంది అన్నమాట. ఆ పాసురాన్ని మనం ఇప్పుడు చదువుకుందాం మాస్టర్స్.
కేళేవానం నెల్లుండు విరై సెరువీడు మెయినాన్ పద పదపందనాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళం போவான் போகி போகிவானை போ போகாமல் காத்து தன்னை கோனா ஒன்று நிரோ நிட்டோம் கோதுகலம் முதைய பாதை எகுளிம் எகுந்திராய் சாதி பரகுண்டும் பமாவான் பிளம் பிளந்தனை மல்லைரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் அனே சென்று ஐயோஞ்சு ஐயர் ஏலோரெம்பாவாய். ஆண்டாள் திருவடகளே சரணம். ஓம் கோவிந்த ராமா ஜெய ஜெய கோபால ராமா, கோவிந்த ராமா ஜெய ஜெய கோபால ராமா, శ్యామ మనోహర సుందర సుమధర గోవింద రామా, శ్యామ మనోహర సుందర శుభకర కోదండ రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, రాఘవ రామ జయ జయ యాదవ రామ, సదా అభయకర సీత మనోహర పట్టాభిరామ, సదా అభయకర సీత మనోహర పట్టాభిరామ, నిర్గుణ రామ భక్తహిత సద్గుణ రామ, నిర్గుణ రామ భక్తహిత సద్గుణ రామ, భవభయనాశక సజ్జన పోషక అయోధ్య రామ, భవభయ పోషక సజ్జన స సజ్జన సజ్జన పోషక అయోధ్య రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, శ్యామల రామ కేశవ కోమల రామ, శ్యామల రామ కేశవ కోమల రామ, దేవదేవ దేవదేవ సురసేవిత స్వామి జానకి రామ, దేవదేవ సురసేవిత స్వామి జానకి రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, జగత్పతి రామ జయ జయ దాశరథి జయ జయ దాస జగత్పతి రామ దాశరథి జగజ్యోతి రామ, అగణిత మహిమ అప్రతిమా హే విఠల రా విఠల రామ, జగత్పతి రామ దాశరథి జగజ్యోతి రామ, అగణిత మహిమ అప్రతిమా హే విఠల రామ, అగణిత ప్రతిమ అప్రతిమా హే విఠల రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, అచ్యుత రామ అనంత అక్షర రామ, అచ్యుత రామ అనంత అక్షర రామ, ఆంజనేయ స్తుత దాస కేశవనుత పరమాత్మ రామ, ఆంజనేయనుత దాస కేశవనుత పరమాత్మ రామ, పరమాత్మ రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ. మనం చేసుకునే మంత్రము శ్రీరామ శ్రీరామ రక్ష మంత్రము, మహామంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్రజపం వల్ల సాధకునికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. సంతానం లేని వారికి సంతానాన్ని, దీర్ఘ రోగులకు రోగ విముక్తిని, సర్వవిధములైన కష్ట నష్టములను తొలగించి భయములు లేకుండా చేసును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఎనిమిది లక్షలు. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ అద్భుతమైన మంత్రాన్ని ప్రయాణ సమయంలో ఎక్కడికి వెళ్ళినా ప్రయాణ సమయంలో జపించిన వారికి ఎలాంటి ప్రమాదాలు ఉండవు అని ఇప్పటి నుంచో ఒక నానుడి మాస్టర్స్ అందరూ ఉపయోగించుకోవచ్చు. Thank you. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహేషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
హుహు.
ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే సార్.
ధన్యవాదాలు. నమస్తే సార్. Thank you.
Madam నమస్తే అమ్మా.
నమస్తే. మరి మనకు గోదాదేవి వివరించిన తిరుప్పావైలోని ఎనిమిదవ పాసురమును, దాని భావార్థాన్ని, శ్రీరామ రక్ష మహామంత్రమును, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని చక్కగా వివరించి మనతో చక్కగా సాధన చేయించిన ధనలక్ష్మి మేడం గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.